హాయ్ ఫ్రెండ్స్, సింధూర శివుని గుడికి వస్తుంది. దేవునికి దండం పెట్టుకొని, ఏంటి స్వామి ఇలా చేశావు? ఎందుకు మా జీవితాల్ని తలకిందులుగా చేశావు? నన్ను చంటిని ఏ రోజుకైనా చెంచలమ్మ అత్తమ్మ క్షమిస్తుంది, మమ్మల్ని ఇంట్లోకి పిలిచి మమ్మల్ని ఆదరిస్తుంది అని ఎన్నో ఆశలు పెట్టుకుంటే చివరికి మా ఆశలన్నీ అడియాశలయ్యాయి. అది నిజమో అబద్ధమో తెలియదు, కానీ నేను నా భర్త మాత్రం చెంచలమ్మ గారికి దూరం అయ్యాము. ఒక్కసారిగా మా ప్రపంచమే మారిపోయింది. ఎందుకు ఇలా చేశావు స్వామి? చంటి విజయమ్మ గారి కొడుకు అంటే నమ్మకం కలగటం లేదు. ఎలా చూసినా వాళ్ళ ఇద్దరికి రక్త సంబంధం ఉంది అని ఒక శాతం కూడా నమ్మలేకపోతున్నాను. బలవంతంగా ఆ ఇంటికి పంపించావు. మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు అని ఆ శివయ్యతో చెప్పుకొని బాధపడుతుంది సింధూర. గుడి బయటకి వచ్చి చెట్టు కింద కూర్చున్న స్వామీజీ దగ్గరికి వస్తుంది సింధూర. స్వామి అని పిలవగానే సమాధానం దొరకని ప్రశ్నకి అది ఆది అంతం తెలుసుకోవాలని వచ్చావా తల్లి అని అంటాడు స్వామీజీ. నా నోటి నుండి ప్రశ్న రాకుండానే నేనేమి అడగాలో అర్థం చేసుకున్నారు. కనీసం మీరైనా నా అనుమానానికి సమాధానం చెప్పండి స్వామి. నా భర్త నిజంగా ఆ విజయమ్మ గారి కొడుకేనా? అత్తమ్మ రచ్చబండల తీర్పు చెప్పి మరీ మమ్మల్ని ఆ ఇంటికి పంపించారు. కానీ మేము అక్కడ ఉండలేకపోతున్నాము. ఎంత అనుకున్నా ఆ ఇంటి మనుషులమనే నమ్మకం కలగటం లేదు స్వామి. అసలు నా భర్త ఎవరి కొడుకు? సత్యవతి గారికా విజయమ్మ గారికా? ఏదో తప్పు జరిగింది. సత్యవతి అత్తయ్య మాటల్లో కూడా నాకు నిజాయితీ కనిపించడం లేదు. అన్నీ తెలిసిన మీరేమో మాట్లాడలేదు. సింధూర స్వామీజీతో అంటుంది. సర్వం తెలిసిన ఆ పరమేశ్వరుడే మౌనంగా ఉన్నప్పుడు మానవ మంత్రులం మనం ఎందుకమ్మా ఆరాట ఆరాటపడాలి అని అంటాడు స్వామీజీ. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.